ముక్తి మార్గానికి భక్తి మార్గమే ప్రధాన ద్వారమని ప్రబోధించింది భక్తి ఉద్యమం. ఈ ఉద్యమం వల్ల సమాజంలోని అట్టడుగు పేద వర్గాలు, అణగారిన వర్గాలు భక్తి మార్గాన్ని అనుసరించడం జరిగింది. సమాజంలో ఉన్న ఎంతో మంది అట్టడుగు వర్గాలకు చెందిన తాత్వికులు, మేధావులు, ఆలోచనా పరుల్లో ప్రధానంగా చెప్పుకోదగిన వారు తుకారాం వంటి గురు శిరోమణులు. మరాఠీ భాషలో అత్యంత గొప్ప భక్తి కవుల్లో సాధువు తుకారాం ఒకరు. బాహ్య ప్రపంచాన్ని ఆధ్యాత్మిక ప్రతిరూపంగా మార్చగల అసాధారణ సామర్థ్యంలో ఆదర్శప్రాయమైన ప్రతిభను తుకారాం ప్రదర్శించారు. సంత తుకారాం భారతదేశ సాంస్కృతిక చరిత్రలో, ముఖ్యంగా భక్తి సంప్రదాయంలో ప్రధాన వ్యక్తుల్లో ఒకరు. అభంగాలతో హిందూ ధర్మ పరిరక్షణకు కృషి చేశారు. మరాఠీ సాహిత్య సంస్కృతిని విస్తృతంగా ప్రభావితం చేసిన మరే ఇతర మరాఠీ కవి కూడా లేడంటే అతిశయోక్తి కాదు. తుకారాం లేకుండా మరాఠీ కవిత్వం ఒక శైలిగా అసంపూర్ణంగా ఉంటుంది. ధర్మనిష్టతో పాటుగా ఆధ్యాత్మిక కార్యాచరణ దిశగా హిందువులను చైతన్యపరచడంలో కీలక భూమికను పోషించారు. తాను రచించిన అభంగాల్లో విఠలేశ్వరుని కొలుస్తూనే సత్యాసత్యాలు, ధర్మాధర్మాల పట్ల హిందువుల్లో విచక్షణ కలిగించేందుకు భక్తి ఉద్యమం ద్వారా హిందూ ధర్మ పరిరక్షణకు ఆజన్మాంతం పాటుపడ్డారు. పాండురంగ భక్తుడైన తుకారాం మహారాష్ట్రలోని దేహు అనే గ్రామంలో కనకై బొల్హోబా దంపతులకు పదహారు వందల ఏడవ సంవత్సరంలో జన్మించారు. తుకారాం బాల్యం నుంచే దైవారాధనలో పాల్గొంటూ ఉండేవారు. ఒకసారి మహారాష్ట్ర ప్రాంతంలో కరువు వచ్చిన సమయంలో కుటుంబ సభ్యులు ఆకలి చావులకు గురయ్యారు. దీంతో సంసారిక జీవితంపై విరక్తి కలిగి తనను తాను విఠలుని పాద పద్మాలకు సమర్పించుకున్నాడు. ఒకరోజు సంత నామదేవ్ స్వప్నంలో కనిపించి అభంగ కావ్యము రచించాలని తుకారాంని ప్రేరేపించారు. ఆ ప్రేరణతో తుకారాం ఏడెనిమిది వేల అభంగాలు రచించాడు. అంతరాత్మ నుంచి పెల్లుబికిన భక్తి గీతాల వెల్లువాది. తుకారాం తన అభంగాలతో హిందూ ధర్మ పరిరక్షణకు పరోక్షంగా ఊతమిచ్చారు. ధర్మనిష్టతో పాటుగా ఆధ్యాత్మిక కార్యాచరణ దిశగా హిందువులను చైతన్యపరచడంలో కీలకమైన భూమికను పోషించారు. ముస్లిం పాలకుల దురాక్రమణకు వ్యతిరేకంగా పోరాడడంలో హిందువులను పరోక్షంగా ప్రేరేపించిన వాగ్గేయకారుడు సంత్ తుకారాం. పాండురంగడి పట్ల తుకారాం భక్తి అపరిమితమైనది. జాతీయత, లౌకికవాదం వంటి అంశాలను తుకారాం తన భక్తి మార్గాన్ని అనుసంధానించి సామరస్యానికి ప్రాతినిధ్యం వహించారు. హిందూ పద పాదషాహి ఛత్రపతి శివాజీకి కర్తవ్య పాలన గావించిన వ్యక్తి తుకారాం. వైరాగ్యం పొంది సన్యాస ప్రవృత్తి పెరిగిన శివాజీకి తపస్సు కంటే కూడా కర్తవ్యం గొప్పది. కర్తవ్య పాలన సూచించని వ్యక్తికి మరణానంతరం కూడా సద్గతి లభించదు. కనుక నీ రాజ్యాన్ని శక్తియుక్తులతో నేర్పుతో నిర్వహించమంటూ కర్తవ్య బోధ చేశారు. హిందూ సమాజం యొక్క నైతిక పతనాన్ని ఆపగలిగేలా ఉండాలి. భారతదేశం సర్వతోముఖ వికాసం చెందడానికి ఆలోచించాలి. అదే నా కోరిక, అది నాకు కానుకగా సమర్పించు అని శివాజీని తుకారాం అడిగారు. తుకారాం తాను రాసిన అభంగాలను మధురంగా గానం చేస్తూ ప్రజల్లో భక్తి భావాలను పెంపొందించారు. ఈ సంవత్సరం మార్చి ఇరవై రెండున ఆయన జయంతిని జరుపుకుంటున్నాం. తన అభంగాల ద్వారా హిందూ సమాజాన్ని చైతన్యపరిచిన సంత్ తుకారాం బోధనలను మనం మనస వాచ కర్మణ ఆచరించడమే మనం ఆయనకిచ్చే పవిత్రమైన ఘనమైన నివాళి.